ఫ్రెండ్స్, ఇప్పుడైన తర్వాత మరో బంపర్ ఆఫర్ ప్రకటించిన జగన్ వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. విశాఖలో ఎమ్మెల్సీ ఎన్నిక రాజకీయంగా ఆసక్తి పెంచుతోంది. వైసీపీ అసెంబ్లీ ఎన్నికల్లో పరాజయం తర్వాత ఈ ఎన్నికల్లో గెలవాలని పట్టుదలతో ఉంది. స్థానిక సంస్థల కోటాలో జరుగుతున్న ఈ ఎన్నికల్లో వైసీపీకి పూర్తి స్థాయి సంఖ్యాబలం ఉంది. టీడీపీ కూటమి గెలుపు అవకాశం వైసీపీకి ఇవ్వకూడదని భావిస్తోంది. ఈ సమయంలోనే బొత్సను అభ్యర్థిగా ఎంపిక చేసిన జగన్ ఈ ఎన్నికల్లో గెలిచి వస్తే కీలక పదవి ఆఫర్ చేసినట్లు సమాచారం అంటున్నారు. విజయనగరం జిల్లాకు చెందిన నేత అయినా వైసీపీ నుంచి ఎమ్మెల్సీ అభ్యర్థిగా బొత్స ఖరారు కావడంతో కూటమిలో చర్చ మొదలైంది. ఎన్నికలకు సంబంధించి షెడ్యూల్ విడుదల కావడంతో కోడ్ అమల్లోకి వచ్చింది. బొత్స సత్యనారాయణపై టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి నుంచి పోటీ చేసే అభ్యర్థి ఎవరనే విషయంపై ఇప్పుడు ఉత్కంఠ నెలకొంది. కూటమి నుంచి రేసులోకి పీలా గోవింద్, గండి బాబ్జీ, అలాగే పీవీజీ కుమార్ పేర్లు వినిపిస్తున్నాయి. ఇప్పటికే అనకాపల్లి జిల్లా నేతలతో ఆ నియోజకవర్గం ఎంపీ సీఎం రమేష్ భేటీ అయ్యారు. అయితే బొత్స ఎంపికపైన జగన్ వ్యూహాత్మకంగా వ్యవహరించారని అయితే చెప్తూ ఉన్నారు. విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ స్థానంలో వైసీపీకి 615 ఓట్లు పడ్డాయి. మొత్తం 841 ఓట్లకు గాను వైసీపీకి 75% బలం ఉండగా అధికార కూటమికి కేవలం 215 ఓట్లు మాత్రమే ఉన్నాయి. అయితే ఎన్నికలకు ముందు ఆ తర్వాత కొందరు వైసీపీ కార్పొరేటర్లు, మున్సిపల్ కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, సర్పంచులు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఇప్పుడు ఎన్నికలకు ముందు ఓటర్లను తమ వైపు తిప్పుకునేందుకు కూటమి నేతలు ప్రయత్నాలు చేసే అవకాశం ఉందని అయితే చెప్తున్నారు. దీంతో జగన్ అప్రమత్తమయ్యారని, బొత్సకు రాజకీయంగా ఆర్థికంగా ఉన్న బలంతో ఈ ఎన్నిక గెలవాలనేదే జగన్ లక్ష్యం. ఇదే సమయంలో మరో ఆఫర్ కూడా ఇచ్చారు. బొత్స ఎమ్మెల్సీగా గెలిస్తే 3.5 ఏళ్లు ఎమ్మెల్సీగా ఉండనున్నారు. గెలిస్తే బొత్సకు శాసన మండలిలో ప్రతిపక్ష నేత హోదా కల్పించాలని జగన్ భావిస్తున్నట్లు సమాచారం. వైసీపీకి మండలిలో మెజారిటీ ఉంది. ప్రస్తుతం ఆ పార్టీకి లేళ్ల అప్పిరెడ్డి అపోజిషన్ లీడర్గా ఉన్నారు. బొత్స గెలిస్తే ఆయనకే ఆ పదవి కట్టబెట్టనున్నారు. బొత్స శాసన మండలిలో ఉంటే టీడీపీ ప్రభుత్వాన్ని గట్టిగా నిలదీస్తారని జగన్ అంచనా అయితే వేస్తున్నారని చెప్తున్నారు.